Hey everyone, welcome back to our channel. నేను మీ Sravani. ఈ రోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అదేంటి అంటే మనకి లేడీస్ అందరికీ ప్రజెంట్ టైంలో అయితే చాలా మంది చాలా రకాల వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నారు. అదేవిధంగా ఇన్స్టా రీల్స్ కానీ, యూట్యూబ్ లో షార్ట్స్ కానీ, యూట్యూబ్ లో వీడియోస్ కానీ ఇలాంటివన్నీ పెట్టాలని చాలా మందికి అయితే చాలా అంబిషన్ గా అయిపోయింది అనమాట ఈ రోజుల్లో. అయితే ఈ వీడియోస్ మనం అంతటా మనం తీసుకోవాలి అనుకుంటే చాలా ఇబ్బంది. మనం ఇలా సెల్ఫీ వరకు తీసుకోవాలనుకున్నా సరే ఆ సెల్ఫీ కూడా చాలా ఫేసెస్ దగ్గరగా రావటం ఇలా మనకి నచ్చదనమాట అసలు. అయితే రీల్స్ చేయడానికి, షార్ట్స్ చేయడానికి కానీ మనం ఏ విధంగా చేయొచ్చు ఏంటి అనేది నేనైతే ఈ వీడియోలో చెప్పేస్తున్నాను అనమాట. అదేంటి అంటే మనం ఒక స్టాండ్ అయితే తీసుకోవాలి. మొబైల్ స్టాండ్ కానీ అదే కెమెరా స్టాండ్, ఈ రెండే కూడా ఒకే దీంట్లో మనం పెట్టుకునేలాగా ప్లాన్ చేసుకొని ఒక స్టాండ్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఆ స్టాండ్ ఎలా వచ్చింది ఏంటి అనేది మీకైతే నేను అన్బాక్సింగ్ చేయబోతున్నాను. ఇది నేను ఎందులో ఆర్డర్ చేశాను, ఎంత బాగా వచ్చింది, లేదంటే డ్యామేజెస్ ఏమైనా వస్తున్నాయి, ఇలా మనల్ని మోసం చేస్తున్నారా ఏంటి అనేది మీ ముందునైతే నేను రివీల్ చేయబోతున్నాను. అది ఎలా వచ్చింది ఏంటి అనేది నేను మీకు చూపిస్తున్నాను. దాని కాస్ట్ కూడా నేను లాస్ట్లో అయితే రివీల్ చేస్తాను. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను, ఎంతో కొంత ఉపయోగపడుతుందని కూడా అనుకుంటున్నాను. ఉపయోగపడినట్లయితే ప్లీజ్ లాస్ట్ వరకు చూసి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీరు చూసారు కదా, tripod stand అనమాట. దీని మీద అయితే మనం కెమెరా పెట్టుకోవచ్చు, అదే విధంగా మనం మొబైల్ కూడా హోల్డ్ చేసుకోవచ్చు. మొబైల్ హోల్డర్ కూడా మనకి ఇచ్చారనమాట. అది ఎక్స్ట్రాగా మనం కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇదైతే మనకి ఇచ్చారు. దీనిపైన మనకు ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఇచ్చారనమాట. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని మనం ఫాలో అయ్యి దీన్ని అయితే యూజ్ చేసుకోవాలి. నేను నేను flipcart లో అయితే ఆర్డర్ చేశాను అనమాట. flipcart లో చాలా మంచి రీజనబుల్ రేట్ అయితే మనకు ఇది వచ్చేసింది. మీ అందరికీ కూడా ఇది యూజ్ అవుతుంది. ఒకసారి అయితే చెక్ చేయండి. నేను లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇది నేను ఆల్రెడీ ఓపెన్ చేసి అయితే చూసాను. మనకి ఇది వచ్చినట్లయితే ఇది సపరేట్ గా ఇచ్చారనమాట. ఇది మొబైల్ హోల్డర్, మొబైల్ మనం హోల్డ్ చేసుకోవచ్చు దీనిపైన పెట్టుకొని. ఇది చూసినట్లయితే వెనకాల దీనికి మనం దీని నుంచి దీనికి అటాచ్ చేసుకొని మనం మొబైల్ కి అయితే దీనికి పెట్టుకోవచ్చు. ఇదైతే ఒక ప్లాస్టిక్ అనమాట. ప్లాస్టిక్ ఐటమ్ ఇచ్చారు. మనం కొంచెం కేర్ఫుల్ గానే వాడుకోవాలి, కొంచెం స్ట్రాంగ్ గా ఉంది. ఈ విధంగా మనం దీనికి మొబైల్ పెట్టుకొని యూజ్ చేసుకోవాలి. అయితే లోపలి స్టాండ్ ఎలా వచ్చింది ఏంటి అనేది మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను. దీనికి ఇదైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి. దీనికైతే ఒక కవర్ కూడా ఇచ్చారనమాట సపరేట్ గా. ఇది మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బ్యాగ్ లో అక్కడ హోల్డ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇలా పట్టుకొని కూడా మనం క్యారీ చేసుకోవచ్చు అనమాట. బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం ఈజీగానే క్యారీ చేసుకోవచ్చు దీన్ని అయితే. అంత వెయిట్ కూడా లేదండి, చాలా వెయిట్ కూడా చాలా తక్కువగానే ఉంది, పర్వాలేదు. ఇది మనం ఈ విధంగా మనం చూసినట్లయితే దీని యొక్క స్ట్రక్చర్ అయితే ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంది. ఇదైతే మనకి ఫుల్ బ్లాక్ అయితే వచ్చింది అనమాట. చూడడానికి చాలా అట్రాక్టివ్ గా కూడా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కలర్ అయితే. ఇదైతే మన మొబైల్ హోల్డర్ ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఎలా ఓపెన్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు అందరికీ అయితే నేను చూపిస్తున్నాను. ఇక్కడైతే మీరు చూసినట్లయితే ఇదైతే చూసారు కదా, ఇక్కడ మనం దాన్ని అయితే పెట్టుకోవాలి. ఈ మొబైల్ హోల్డర్ని మనం ఇక్కడ పెట్టుకున్నట్లయితే మొబైల్ మనం పెట్టుకొని వీడియోస్ చేసుకోవడానికి, అలాగే ఈ స్టాండ్ ఎంత హైట్ వస్తుంది ఏంటి అనేది మీ అందరికైతే నేను చూపిస్తాను. ఇది మనం షార్ట్స్ తీసుకోవడానికి సరిపోతుంది, అలాగే లాంగ్ వీడియోస్ యూట్యూబ్ లో పెట్టుకోవడానికి కూడా సరిపోతుంది. ఎందుకంటే మనం యూట్యూబ్ వీడియోస్ చేసేటప్పుడు మనం ఫోన్ అడ్డంగా పెట్టి తీసుకుంటూ ఉంటాము. మనకి ఇది చూసినట్లయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎటువైపు అయినా తిరుగుతుంది అనమాట.
ఇది మనం ఈ విధంగా రొటేట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఏ వీడియోస్ అయినా మనం తీసుకోవచ్చు. స్టిచ్చింగ్ వీడియోస్ కానీ, కుకింగ్ వీడియోస్ కానీ, ఇలా మనకి ఏది వీలైతే అది. చాలా మంది లేడీస్ అయితే చాలా రకాల టాలెంట్స్ ఇంట్లో అయితే ఉంటున్నారు. ఏదో ఒకటి వాళ్ళ టాలెంట్ని బయట పెట్టడానికి ఈ విధంగా ఈ స్టాండ్ అయితే పనిచేస్తుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ఉన్నట్లయితే స్కిప్ చేసేయండి, లేని వాళ్ళు అయితే ఇది తీసుకోవడం బెటర్ ఆప్షన్ అని నేనైతే చెప్తాను అనమాట. ఇదైతే చాలా బాగుంది. ఇక్కడ ఇదైతే మనకి ఇచ్చారు కదండి, దీనివల్ల మనము ఈ విధంగా అయితే రొటేట్ చేసేసుకోవచ్చు. మనం కెమెరాని ఎటైతే అటు తిప్పుకోవచ్చు అనమాట. మనం ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా కూడా మనం తిప్పుకోవచ్చు. ఈ విధంగా మంచి ఫ్లెక్సిబుల్ గా అయితే మనకి చాలా ఆప్షన్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఈ క్లిప్స్ అయితే ఇచ్చారు కదండి, ఈ క్లిప్స్ దగ్గర మనం ఎంత హైట్ కావాలి అనుకుంటే అంత హైట్ మనం తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను అవి మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇది జస్ట్ ఈ క్లిప్ ఇలా అంటే చాలు వదిలేస్తుంది, ఇలా అంటే హోల్డ్ అయిపోతుంది అనమాట. తర్వాత ఇలా మనం పెట్టేసుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీగా పెట్టుకోవాలండి. మనం ఫోన్ మొబైల్ దీన్ని పెట్టుకున్న తర్వాత చూసినట్లయితే చూడండి ఎంత హైట్ వస్తుందో. ఇక్కడ మనం ఓపెన్ చేసాం కదా, మళ్ళీ ఇక్కడ ఇలా హోల్డ్ చేసుకోవాలి. దీన్ని మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి, మనకి ఎటు కావాలంటే అటు మూడు కూడా మనం ఈ విధంగా రొటేట్ చేసుకోవచ్చు. మనకి ఎటు కావాలంటే అటు స్టాండ్ అయితే నించుంటుంది అనమాట. అంత ఫ్లెక్సిబుల్గా ఉంది అది కూడా. ఇది మనం ఓపెన్ చేసుకొని దీన్ని క్లోజ్ చేసుకోవచ్చు. మళ్ళీ దీన్ని ఇలా హోల్డ్ చేస్తే మరి కిందకి రాదనమాట. ఈ విధంగా మనం హోల్డ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అలానే పెట్టుకొని ఇలా హోల్డ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం కిందనైతే పెట్టుకుందాము. కిందన పెట్టేసి మీకైతే చూపిస్తాను ఎలా వచ్చింది. నేను ఇది ఒకసారి అయితే పెట్టైతే చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక దగ్గర మనకి హోల్డ్ చేసుకోవడానికి ఇచ్చారు, అలాగే ఈ సైడ్ కూడా ఇచ్చారనమాట. మనం ఏ విధంగానైనా పెట్టుకొని దీన్ని హోల్డ్ చేసుకోవచ్చు. మనం షార్ట్స్ కి పనిచేస్తుంది, ఇన్స్టా రీల్స్ కి ఇలా పెట్టుకొని మనం మొబైల్ స్టాండ్కి అయితే ఈ విధంగా పెట్టుకొని మొబైల్ మనం ఇక్కడ పెట్టుకున్నట్లయితే మనకి తిన్నగా కూడా వస్తుంది. ఈ విధంగా పెట్టుకుంటే మనకి అడ్డ వీడియోస్ కూడా వస్తాయి అనమాట. మనము రెండు రకాల వీడియోస్ కూడా ఈ విధంగా మనం చేసుకోవచ్చు. అయితే మనకి హైట్ చాలకపోతే ఈ విధంగా మనకి పైకి కూడా లేస్తుంది అనమాట. ఈ స్టాండ్ అనేది చూసారు కదా, ఇది ఇలా మనం రొటేట్ చేస్తూ ఉంటే అది పైకి అయితే లేస్తూ ఉంటుంది. ఈ విధంగా మనకి ఫోన్ ఇంకా హైట్ కావాలి అనుకుంటే మనకి ఈ విధంగా మనం పెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మనం రొటేట్ చేసుకుంటే అది డౌన్ కూడా అయిపోతుంది అనమాట. మనకి చాలా రకాల ఫెసిలిటీస్తో ఈ స్టాండ్ అయితే డిజైన్ చేయబడింది. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంతకు ముందు కూడా ఒక స్టాండ్ అయితే తీసుకున్నాను, అది అంత ఫ్లెక్సిబుల్గా అయితే లేదు, అంత స్ట్రాంగ్గా కూడా లేదు. కానీ రెండు కూడా సేమ్ కాస్ట్ ఏనండి. ఈ స్టాండ్ యొక్క కాస్ట్ వచ్చేసి నేనైతే seven hundred and eighty nine రూపీస్కి అయితే తీసుకున్నాను. మాక్సిమం అంటే దగ్గర దగ్గరగా ఎయిట్ హండ్రెడ్. ఇంతకు ముందు తీసుకున్న స్టాండ్కి స్టాండ్ అయితే నాకు సెవెన్ ఫిఫ్టీ మీషోలో అయితే తీసుకున్నాను. కానీ అదంత స్ట్రాంగ్గా అయితే లేదు. కాకపోతే అది రింగ్ లైట్ అయితే వచ్చిందని చెప్పేసి నేను తీసుకున్నాను. కానీ చాలా త్వరగా అయితే డ్యామేజ్ అయిపోయింది అది. ఇప్పుడైతే లైట్ వెలగట్లేదు, అలాగే స్టాండ్ కూడా అంత ఫ్లెక్సిబుల్గా లేదనమాట, అంత స్ట్రాంగ్గా కూడా లేదు. చాలా పార్ట్స్ పార్ట్స్ అన్ని పగిలిపోయి పోయినట్లు అయిపోయాయి అనమాట చాలా ఫాస్ట్ గానే. ఇది మాత్రం చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఇది మనకి సెవెన్ ఫీట్ వరకు వస్తుంది. దీని యొక్క లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేసి మీరు కూడా ఆర్డర్ చేయాలనుకుంటే చేసుకోండి. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.